హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది vempali aaku. ఇది చాలా ఔషధ గుణాలు కలిగిన మొక్క అండి. ఈ వెంపలి ఆకుల రసాన్ని అయితేనేమి, ఎండబెట్టిన తర్వాత vempali aaku పొడిని, ఈ వెంపలి వేర్లని తగిన మోతాదుల్లో వైద్యానికి అయితే ఉపయోగిస్తారండి. అంతేకాకుండా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కూడా చెప్పినారు, వెంపలి చెట్టుకు లిచ్చెనలు వేసే మరుగుజ్జులు పుట్టుకొస్తారని. అది మేబీ ఫ్యూచర్లో జరగవచ్చు. అయితే ఇవి vempali aaku రైతులకు కూడా ఉపయోగపడుతుందండి. అది ఎలాగో చూద్దాము. ఇప్పుడైతే ఈ వెంపలి ఆకును మా పొలం దగ్గరకైతే తీసుకెళ్తున్నాము.
పైకి పైకి చూపి, బాగా చూపి, ఎత్తు అది చూపి, పైకి చూపి, కొండల చెట్లని చూపి. పైకి చూపిరా.
మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుండి పొలం దగ్గరికి మోసుకొని వెళ్ళాలా.
వద్దులే. అంతేనా?
ఆ.
డాడీ కూడా తిరగలేక.
రైతు పంట వేసే ముందు కృత్రిమంగా మార్కెట్లో దొరికే ఎరువులు యూరియా, ఫాస్ఫేట్ సత్వలుగా వాడుతుంటారు, అదే బలానికి వాడుతుంటారు. అయితే ఈ వెంపలి ఆకు కూడా మంచి సతవగా పనిచేసి పంటకు మంచి బలాన్ని ఇస్తుంది. ఇది సహజ సిద్ధంగా న్యాచురల్గా పనిచేస్తుంది. ఇది కూడా organic farming లో ఒక భాగమే. రైతు అహర్నిశలు కష్టపడి తనతో పాటు అందరికీ ఆకలి తీర్చాలని కోరుకుంటాడు. రైతు బాగుంటేనే మన ఊరు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. అలాంటి రైతులకు సపోర్ట్ చేయండి. జై జవాన్ జై కిసాన్. ఓ రైతు బిడ్డ.